ఇక రోడ్డుపై చెత్త ఎందుకు పారబోస్తున్నారని అడిగినందుకు మూసారాంబాగ్లో జీహెచ్ఎంసీ కార్మికులపై బీహార్ రాష్ట్రానికి చెందిన యువకులు కర్రలతో మూకుమ్మడిగా దాడి చేశారు. ఇక ఈ దాడిలో పలువురు గాయపడ్డట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ఈ దాడిలో భాగంగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనలో పలువురు కార్మికులకు గాయాలయ్యాయి. మలక్పేట పోలీస్ స్టేషన్లో కార్మికులు ఫిర్యాదు చేశారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భారత కార్మికులు డిమాండ్ చేస్తున్నారు.
ఇస్టులతోటి కొట్టుడు, కట్టెలు ఇస్టులు, ప్లాస్టిక్ ఇస్టులతోటి అన్న. పిఎస్ కాడికి వచ్చి ఇలా దొరికేద్దామన్నా
ఆ చెత్త వేయొద్దు అని చెప్పినందుకు ఆయన తెలుగు రాదు, ఏం రాదు. ఈతలు గుంజుకొస్తారు. గుంజుకొస్తుంటే నేనేం పోయినా చాయ్ తాగటానికి చాయ్ బండి కాడికి లోపలనే మా సూపర్వైజర్ వచ్చిండు. మా సూపర్వైజర్ రాగానే పోయి ఎయిరి ఎయిరి అని కొడతానే ఊరిగా మాట్లాడుతుండే.
ఇట్లా మాట్లాడుతుంటే కొడుతున్నాను.
ఏమనలే అనలే, ఆయన ఏమనలే.
100 డివైడర్ తెచ్చి ఉమ్ముంచిన డబ్బాలు అన్నీ వేస్తున్నారు ఆడ.
అన్ని ఉచ్చబోసినాయి, ఆపినావినాయి, అన్ని కంపు లేచిపోద్ది.
పోసిన తిన్న ఇస్తరాకులు అన్నీ తీసారు పడేస్తారు.
ఒక సంవత్సరం నుంచి వేస్తారు అట్నే.
ఇదివరకు చెప్పిర్రా మీరు?
ఓ 10 రోజుల ముందు మళ్ళీ చెప్పినాం మేము, 10 రోజుల ముందు చెప్పినాం, వేయమన్నారు.
చెప్పాం మన ఎంతకాలం ముందు
మళ్ళీ అట్నే వేసారు. వేస్తే వద్దురా అని.
ఎన్నిక కొట్టని ఆయన కొట్టని పోతే నేను పోయి అడిగినందుకు నన్ను కొట్టినారన్న. కట్టాలు తీసుకొని రాళ్ళు తీసుకొని కొడుతూనే ఉన్నారు అన్న. ఇక.
పని ఆపేసి ధర్నాకి దిగుతామని హెచ్చరిస్తున్నాం మేము.
బాగ్ డివిజన్లో చేస్తాం మేము. పొద్దున 5 గంటలకు లేచి వస్తున్నాం సార్. మేము 5 గంటలకు లేచి వచ్చి ఆయన రోజు ఆడ చెత్త వాళ్ళు బీఆర్ వాళ్ళు సార్ నెత్తి వలిగింది. మేము రోడ్ల మీదకి ఏదో.
మీద 20 మంది, ఎస్ఎఫ్ మీద 20 మంది లోకల్గా ఉండి హోటల్లో పట్టి పని చేసుకున్న ఉన్న బంగ్లాదేశీయులు కానీ బీహారీలు కానీ ఇక్కడ పని చేస్తూ మా కార్మికుల కూడా పొద్దున లేచి దాడి చేస్తూ ఉన్నారు. మా కార్మికులకు రక్షణ లేకుండా పోతుంది. దీని మీద కమిషనర్ గారు దృష్టి పెట్టాలి.